తాత
అమ్మా.
ఎవరి కోసం చూస్తున్నావే? ఎవరి కోసం చూస్తున్నావు?
ఇంటికి పోదామంటేనే ఎప్పుడు వద్దు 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 అంటారు.
వద్దంటారా? ఇంటికి పోయి ఏం చేస్తావే మరే?
ఏ ఇంటికి పోతే వాడు నన్ను చూడండి, వాడికి అయ్యకైతే గంపెడు కోపం.
మీ అయ్యకు కనబడకపోతే గంపెడు కోపమా? మీ అయ్య ఏం చేస్తాడు ఇప్పుడు? మీ అయ్య ఏం చేస్తాడు?
వాడు ఏ ఏం చేస్తాడు? బండ మీద పోతే మూడు పోతాడు. ఆడు అన్న ఆడు ఆడు పోతే
గట్టిగా మాట్లాడే, వినబడతలేదు.
అన్నవాడు పోతే బండ మీద పోతే వాడు బండ మీద పోతే ఉండడు.
ఎవరు మీ అయ్యనా? బండ మీదకి పోతాడు.
వాడు చేసిన కష్టం ఏం కష్టం చేయడు కానీ నాదికే నాదొక్కడిగా నాది అనిపించి బండ లేపడి వరకే కానీ వాడు గన్ను పట్టి అది పట్టి ఇది పట్టి కొడతాను కొడతాడు కానీ
మీ అమ్మ వస్తుందా బండ మీదకి మరే? బండ కొట్టడానికి బండ మీదకి వస్తుందా మీ అమ్మ? దాదా అమ్మమ్మ
ఎవరు ఆడళ్ళు ఎవరు కానీ
దాదా? మా ఆడవాళ్ళని కూర్చోబెట్టి చేస్తారా? నే ఆడవాళ్ళని కూర్చోబెట్టి చేస్తారా మీరు?
వాడు బాత అన్న ఉండే, తమ్ముడు ఉండే, అయ్య ఉండే, వాళ్ళే ఇక.
తమ్ముడు మీ అన్న ఏం పని చేసేటోడు మరి?
ఏం పని చేయకుండా ఎమ్మటి వస్తాడు వాడు. నేను నేను వెళ్ళంది వెళ్ళరు.
నువ్వు వెళ్ళంది వెళ్ళరా? ఏరు పడ్డారా మరి మీరు? ఏరు పడ్డారా మీ అన్నదమ్ములకి ఇట్లా?
ఎవరు ఏం చేయరు వాడు, ఎవరు ఏం చేయరు.
ఇంకా వాళ్ళే? నీకు పిల్లలు ఎంతమంది కదా? పిల్లలు ఎంతమంది నీకు?
పిల్లల కొడుకు బిడ్డ బిడ్డ ఇద్దరు కొడుకులు.
ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కొడుకులా?
ఒకటే బిడ్డ.
ఒకతేనా? పెళ్ళి చేసినావా మరి మీ బిడ్డకి? పెళ్ళి చేసినావా?
ఏడు చేయలే.
చేయలేదా? ఓరిని ఇంకా పెళ్ళికున్నారా? కొడుకులకి అయిందా పెళ్ళి?
వీళ్ళకి వీళ్ళకి
వీళ్ళకి అయిందా పెళ్ళి? మరి నీ మీ అయ్య మనవల్ని మనవరాళ్ళని చూడడానికి రారా?
వాడు రాడు, వాడు రాడు కానీ కృష్ణ కృష్ణ ఇవన్నీ లేదు ఉండదు.
మరి మరి అమ్మమ్మ అమ్మమ్మ
అది ఎక్కడ పోదు.
ఎక్కడ పోదా?
ఎందుకు చదువు?
ఎన్న ఎంతమంది అక్క చెల్లెలు నీకు? అక్క చెల్లెలు ఎంతమంది?
ముగ్గురు.
ముగ్గురా? ఏ ఊరు ఎవరికి ఇచ్చినావేంటి?
జగిత్యాలకు.
జైతల్కా?
ఇక్కడికి పెద్దలు ఇక్కడే.
పెద్దామె ఇక్కడే ఉందా?
చిన్నగా అన్ని రారు రారు.
రామారావు చిన్నమ్మది?
ఇంకో చిన్న చూడాలి.
నలుగురా ముగ్గురా?
ముగ్గురు.
ఇంకొకళ్ళని ఎక్కడ పెట్టినవే? ఆ చెల్లెళ్ళు ముగ్గురేనంట. ఇప్పుడు సోమమ్మ వాళ్ళు, సోమమ్మ వాళ్ళు
అక్క.
దారిలో బొమ్మరామే వాళ్ళు ఏమవుతుంది నీకు? అక్క అవుతుందా?
ఇంకా అంత చిన్నవాళ్ళు లేరు. నా అక్క ఒక్కటి పెద్దది.
అక్క. మీ చెల్లె ఇప్పుడు రామారంకి ఇచ్చిన నడిపామనా చిన్నామనా?
దాని
పెద్దామని ఇచ్చినావా రామారం? మరి తొర్రూరు ఆమె వాళ్ళు,
నడిపాము.
దారిపులామె ఎవరు?
దారు పిల్ల నడిపాము ఇంకా.
నడిపామె ఇంకా ఆమె. మరి మొత్తం నలుగు మంది వస్తారు కదా, నువ్వు ముగ్గురే అంటున్నావు.
ముగ్గురు నలుగురు ఎక్కడ?
నా బొమ్మరామ ఒక్క ఆమె,
ముగ్గురు. బొమ్మరామే గది.
బొమ్మరామ అక్క,
ఈ బొమ్మరామ తొర్రూరు గదే అక్క.
అక్క రా తొర్రూరు ఆమె, రామారామ ఆమె రెండో ఆమె, తొర్రూరు ఆమె మూడో ఆమె, దారిపులామె
మూడవ నాలుగు.
నాలుగు. నలుగురు కదా అక్కలు, చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఆడపిల్లలు. మీరు మీరెంతమంది అన్నదమ్ములు?
ముగ్గురు.
ముగ్గురా? అందరికి పెళ్ళిళ్ళు అయినాయా మరి?
అందరు పెళ్ళిళ్ళు, అందరు ఏర్లు ఎవరు మొన్న మొన్న మొన్న.
మరి ఇంకా మీ బిడ్డ పెళ్ళికుందా? ఒక బిడ్డ పెళ్ళికుందానే? చూస్తున్నావా సంబంధాలు మరి?
ఏం చూడాలో వస్తారంటారు కానీ నా నుంచి అయితే లేదు ఖర్చు. ఓ ఖర్చు కాబట్టి ఎప్పుడూ ఖర్చు ఖర్చు ఖర్చు.
అందుకని ఇక పెళ్ళి చేయలే ఇంకా. అయ్యయ్యో. మరి తిన్నావా తాత? తిన్నావా?
ఎప్పుడో తిని తిని కూర్చుంటే నువ్వు వచ్చింది.
మరి అది నేను ఎవరో తెలుసా తాత నీకు? నేను ఎవరు తెలుసా? ఎవరిని?
రామారం.
రామారమా? మరి ఏ బిడ్డ బిడ్డని? ఏ బిడ్డ బిడ్డని?
ఏ బిడ్డ ఎక్కడికి?
నేను ఎవరి బిడ్డనే?
మా తోడబుట్టిన ఎప్పుడు
పెద్దమ్మ బిడ్డవని కాదు, పెద్దమ్మ బిడ్డవని, కోరమ్మ బిడ్డవని.
ఇంత వేడి వేడి తినొద్దు, పళ్ళు ఊడిపోతాయి. తాతావు,
అవును.
మీ ఇల్లు ఒకసారైనా చూపించావా? మీ ఇల్లు ఒక్కసారైనా చూపించావా?
ఇల్లు
ఒకసారి కూడా చూపించావా మీ అయ్యని మీ అమ్మని?
వాళ్ళే కాకుండా ఎవరి దగ్గర వాళ్ళే ఉండి వాళ్ళే మంచిగానే ఉంటారు కానీ
నువ్వే ఆగమవుతానవా?
చూద్దాం చేతన అయ్యే వాళ్ళిద్దరికి చేతన అయితే లేదు.
వాళ్ళిద్దరు శాతం అవుతలేదా?
పని
నువ్వు పోదావా బండ మీదకి మరి? నువ్వు పోతావా బండ మీదకి?
బండ మీద పోతే ఎటు పోతాం మరి?
కొడతావా అదే బండ? బండ కొడతావా?
లేపితే చాలా లేచిందంటే ఎవడన్నా కొడుతూనే ఉంటాడు.